కదిరి రూరల్లో వైసీపీకి భారీ షాక్. కుమ్మరవాండ్లపల్లి ఎంపీటీసీ సభ్యులు పుల్లయ్య టీడీపీలో చేరిక. పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్. కదిరి రూరల్ మండలంలో వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. అధికార పార్టీ ఎంపీటీసీ సభ్యులు పుల్లయ్య తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. రూరల్ మండలం కుమ్మరవాండ్లపల్లి రెండు ఎంపీటీసీ సభ్యులు పుల్లయ్యకు కదిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. వైకాపా ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల పట్ల అధికార పార్టీ ప్రజాప్రతినిధులతో పాటు ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు విసిగిపోయి తెలుగుదేశం పార్టీలోకి వలసబాట పడుతున్నారని వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, రాజకీయంగా సముచితమైన స్థానం కల్పిస్తామని ఈ సందర్భంగా కందికుంట వెంకటప్రసాద్ తెలిపారు.
చాలా వాడని చూడు, ఆ పక్కన చూడు. ఫస్ట్ కదా.
ఎందుకు పంపించిన ఆ పక్కకి?
అయిష్టంతో పోయినా అన్న, డాడీ ఇష్టంతో పోలే.
అన్న కాదు, మంచి పని చేసిన.
ఎవరు దొరక్క అక్కడ మళ్ళీ కొని.
చూడు.
ఓకే.